ఇళ్లలో ఫంక్షన్స్ చేసుకుంటుంటారు. ఈ పాటను బడితే మీకు ఏం ఫంక్షన్ అర్థమైపోతుంది. చారెడు నువ్వులు రోటన పోసి. చారెడు నువ్వులు రోటన పోసి.
చారెడు నువ్వులు రోటన పోసి.
దానికి కొబ్బరి బెల్లము చేర్చి.
దానికి కొబ్బరి బెల్లము చేసి.
దానికి కొబ్బరి బెల్లము చేర్చి.
దానికి కొబ్బరి బెల్లము చేసి.
చక్కనైన రోకలి బట్టి.
చక్కనైన రోకలి.
నేను ఎట్లా ఉన్నాను, మీరు ఎట్లా ఉన్నారు? చక్కనైన రోకలి బట్టి.
చక్కనైన రోకలి బట్టి.
దంచరావే చిమ్మిరి.
దంచరావే చిమ్మిరి.
దంచరావే చిమ్మిరి.
దంచరావే.
ఒక కాలు, రెండు కాళ్ళు కాదు.
రెండు కాళ్ళు. దంచరావే చిమ్మిరి.
ఈయన అలాగే అసలు ఒకసారి ఒకటే అలా వేస్తున్నాడు.
చిమ్మిరి.
ఇది
అవ్వ ముసలవ్వ అయినా.
అవ్వ ముసలమ్మ అయినా.
అవ్వ అంటే పళ్ళు ఊడిపోతుంది. అవ్వ కర్ర పట్టుకుంటుంది. ముసలవ్వ అయినా.
అవ్వ ముసలవ్వ అయినా.
పాపడి తీస్తే పొడిచేరు.
పాపడి తీస్తే పొడిచేరు.
కాలు ఇలా పెట్టకూడదు, రోడ్డుకే పెట్టాలి. స్టైల్ కదా. పాపడి తీస్తే పొడిచేరు.
పాపడి తీస్తే పొడిచేరు.
అవ్వ ముసలవ్వ అయినా.
అవ్వ ముసలవ్వ అయినా.
పాపడి తీస్తే పొడిచేరు.
పాపడి తీస్తే పొడిచేరు.
ఎద్దు ముసలెద్దు అయినా.
ఎద్దు ముసలెద్దు అయినా.
ముసలెద్దు కర్ర ఉండదు. ఎద్దు, ముసలెద్దు తోక ఊపుతూ ఉంటుంది. ఎద్దు ముసలెద్దు అయినా.
ఎద్దు ముసలెద్దు అయినా.
ఎద్దుకు రెండు కొమ్ములు ఉన్నాయి. ఎద్దు ముసలెద్దు అయినా.
ఎద్దు ముసలెద్దు అయినా.
కొమ్ములు తీస్తే కోడేరు.
కొమ్ములు తీస్తే కోడేరు.
ముసలెద్దు కూడా కొమ్ములు చెక్కేస్తే కోడిదూడలా కనబడుతుంది. అది దాని భావం. కొమ్ములు తీస్తే కోడేరు.
కొమ్ములు తీస్తే కోడేరు.
చారెడు నువ్వులు రోటన పోసి.
చారెడు నువ్వులు రోటన పోసి.
దానికి కొబ్బరి బెల్లము చేర్చి.
దానికి కొబ్బరి బెల్లము చేసి.
చక్కనైన రోకలి బట్టి.
చక్కనైన రోకలి బట్టి.
దంచరావే చిమ్మిరి.
దంచరావే చిమ్మిరి. చిమ్మిరి.
Scout clap, go!